Hello guys, welcome back to my channel. So ఈ రోజుతో మనకి 2025 ఎండ్ అయిపోతుంది కదా గాయ్స్. మనకి రేపటితో 2026 స్టార్ట్ అవుతుంది. మీ న్యూ ఇయర్ resolutions ఏంటి? కామెంట్ చేయండి గాయ్స్. బట్ నా న్యూ ఇయర్ resolutions వినాలనుకుంటున్నారా మరి? అయితే వినేయండి. బాగా తినడం, బాగా బబ్బుడం, పాటికెళ్ళడం, టాయిలెట్కి వెళ్ళడం, అక్కకి అన్నయ్యకి బయటికి తీసుకెళ్ళమని మెంటల్ ఎక్కించడం, అమ్మతో మసాజ్ చేయించుకోవడం, పక్కింటి ఆంటీ అంకుల్ వాళ్ళతో గొడవ పెట్టించడం, ఇవే నా న్యూ ఇయర్ resolutions గాయ్స్. మీకు నచ్చాయా మరి? ఈ రోజు మార్నింగ్ అక్క నాకు వాక్ తీసుకెళ్లేటప్పుడు ఏమేం జరిగిందో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి గాయ్స్. చూడ్డానికి క్యూట్ ఉన్నావు, నీ పేరేంటి?
నా పేరు లక్ష్మి.
లక్స్ పాప లక్స్ పాప లంచుకొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వి తినిపిస్తావా, లిల్లీ పువ్వంటి సోకు లేజుకిస్తావా?
మా వాళ్ళందరికీ లంచులో తినేస్తూ ఉంటే నువ్వేటి లంచుకుతావా అంటున్నావు? రేపు మాపు నాకు కూడా తినేస్తారు.
అవునా, సరే బాయ్ అయితే. హలో కుక్కరుకు.
అబ్బా, ఈ పోతురాజు వచ్చేసాడు, జాగ్రత్తగా ఉండాలి మరి.
ఈ పిల్లగాడు ఇక్కడ ఉన్నాడు.
రే బిల్లా, ఈరోజు నిన్ను వదలరా. రే రే ఆగ్రా.
ఈ రోజు మిస్ అయిపోయావు, రేపు దొరకవా? అబ్బా, ఈ కొమ్ములోడొకడు ఎప్పుడు గేట్ బయట నించొని ఉంటాడు. రే పోరా ఇక్కడి నుంచి, నీకెంత మేత కావాలి? అమ్మా, అది నా యాష్ గోడమ్మా, నువ్వెందుకు తీసుకున్నావమ్మా? నాకు ఇవ్వమ్మా. అక్క చెప్పింది దీనివల్ల గట్ హెల్త్ బాగుంటుందట. మరి నా గట్ హెల్త్ కూడా బాగుండాలి కదమ్మా. Thank you అమ్మా. పట్టుకొని పరిగెడతాను.
అమ్మయ్య, రెండు కాల్ మధ్యన ఫిక్స్ చేస్తాను. ఇప్పుడు దీని తొక్కు ఒలిచి శుభ్రంగా తినేయాలి గైస్. మీరు ఎంతమంది యాష్ గోర్డ్ జ్యూస్ తాగుతున్నారు? కామెంట్ చేయండి గైస్. ఈ అమ్మ మళ్ళీ తీసుకుంది.
ఓ నీతో మాట్లాడను, తీసుకుపో. మీకు మీ ఫ్యామిలీ అందరికీ I wish you all a very happy new year guys. ఇలానే మీరు నా వీడియోస్ చూస్తూ మీ కడుపు నొప్పి వచ్చేటట్టు నవ్వుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Take care, bye bye, see you again.